EIDO, GINASKO, EPIGNOSIS ఈ మూడు సత్యాన్ని సర్వసత్యంగా మార్చడానికి మనకు ఉపయోగపడతాయి. వీటి గురించి నేర్చుకుందాం. EIDO అంటే వాక్యాన్ని తెలుసుకోవడం. ఈ తెలిసిన వాక్యాన్ని అని దేవుడు దేన్ని అంటున్నాడంటే జ్ఞాపకం ఉన్నదాన్ని. పరిశుద్ధాత్ముడు మనకు జ్ఞాపకం ఉన్న వాక్యాన్ని మాత్రమే వాడుకోగలడు. GINASKO అంటే ప్రత్యక్షత. ప్రత్యక్షత అంటే తెలిసి జ్ఞాపకం ఉన్నటువంటి వాక్యాన్నే ప్రత్యక్షత కలిగి ఉండడం. మూడవది ఎపిగ్నోసిస్, ప్రత్యక్షత కలిగి ఉన్నటువంటి వాక్యాన్ని నెరవేర్పును రుచి చూడడం, అంటే ఆపరేట్ చేయడము అని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ విషయాలను మనం అర్థం చేసుకోవడానికి ఒక వచనాన్ని అర్థం చేసుకుందాం. నా యందు విశ్వాసం ఉంచు వారిలో ఈ క్రియలు కనపడతాయి, వారు స్వస్థతలు చేయగలరు. ఈ వాక్యాన్ని EIDO కలిగి ఉండడం అంటే ఆ వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవడం. ఈ వాక్యం మన జ్ఞాపకం ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? పరిశుద్ధాత్ముడు నీకు స్వస్థతా శక్తి ఉంది అని జ్ఞాపకం చేస్తాడు. GINASKO స్వస్థత చేయాలి అంటే వాక్యానుసారమైన జీవితం చాలా ప్రాముఖ్యము అని చెప్తాడు. అదేవిధంగా స్వస్థత ఏ విధంగా చేయాలో కూడా మనకి దేవుడు సూచనలు ఇస్తాడు. మూడవదిగా ఎపిగ్నోసిస్ అంటే ఆపరేట్ చేయడము. ఒక అనారోగ్యంలో ఉన్నటువంటి మన స్నేహితులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన కుటుంబీకులు కావచ్చు, వెంటనే అతని దగ్గరికి వెళ్ళి నజరేయుడైన యేసు నామములో స్వస్థత కలుగును గాక అని విశ్వాసము ద్వారా ప్రకటించినప్పుడు మనం ఎప్పుడైతే EIDO గినాస్కోను కలుగున్నామో ఆటోమేటిక్గా ఎపిగ్నోసిస్ అనేది ఆపరేట్ అవుతుంది. ఎపిగ్నోసిస్ ద్వారా వెంటనే స్వస్థత అక్కడ జరుగుతుంది. ఈ విధంగా సత్యము సర్వసత్యముగా మన జీవితంలో మారుతుంది.